తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి ఏదీ కలిసి రావడం లేదు. ఆ పార్టీ నేతలు ఏం మాట్లాడినా అది కాస్త బూమరాంగ్ అవుతుంది. కాంగ్రెస్ సర్కారు వచ్చాక మహిళల కోసం తీసుకొచ్చిన ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యంపై బీఆర్ఎస్ నేతలు కారు కూతలు కూశారు. ఈ పథకం తీసుకొచ్చిన మొదట్లోనే చిన్న చిన్న సంఘటనలను చూపుతూ నోటికి పని చెప్పడంతో ఈ ఫ్రీ జర్నీ స్కీమ్ను రద్దు చేయమంటారా అని కాంగ్రెస్ ప్రశ్నించడంతో మహిళల నుంచి వ్యతిరేకత వస్తుందని వారు సైలెంట్ అయ్యారు. తాజాగా మరోసారి ఇప్పుడు కేటీఆర్ ఈ స్కీమ్ గురించి చేసిన వ్యాఖ్యలు మిస్ఫైర్ అయ్యాయి. ఇటీవల ఓ ఆర్టీసీ బస్సులో ఇద్దరు మహిళలు ప్రయాణిస్తూ కుట్లు అల్లికలు వేసిన వీడియోను బీఆర్ఎస్ సోషల్ మీడియాలో వైరల్ చేసింది. కాంగ్రెస్ సర్కారు తీసుకొచ్చిన ఈ ఫ్రీ జర్నీ స్కీమ్ మహిళలకు ఇలా కూడా ఉపయోగపడుతుందంటూ వ్యంగ్యంగా ప్రచారం చేసింది. దీనిపై seethakka స్పందిస్తూ బస్సుల్లో కుట్లు అల్లికలు చేసుకుంటే తప్పేంటి, సమయం వృధా చేయకుండా పని చేసుకోవడం తప్ప అని ప్రశ్నించడంపై కేటీఆర్ స్పందించిన విధానం తీవ్ర విమర్శల పాలవుతోంది. మనిషికో బస్సు పెట్టండి, కుటుంబానికి కుటుంబం పోయి కుట్లు అల్లికలు అవసరమైతే బ్రేక్ డాన్స్లు రికార్డ్ డాన్స్లు ఏం చేస్తారో చేసుకోండి, మేమెందుకు వద్దంటామంటూ కేటీఆర్ అవమానకర రీతిలో మాట్లాడటం తీవ్ర దుమారం రేపుతోంది. మొత్తం తెలంగాణ మహిళలను అవమానించేలా కేటీఆర్ వ్యాఖ్యలు ఉన్నాయని ఆగ్రహం వ్యక్తమవుతోంది. ఉచిత ప్రయాణ సౌకర్యంపై చిన్న చిన్న లోపాలు ఉన్నా ఈ పథకం పట్ల మహిళా లోకం సంతృప్తిగా ఉంది. కానీ కేటీఆర్ మాత్రం ఈ విషయం పట్టించుకోకుండా మంత్రి seethakkaను టార్గెట్ చేయబోయి మహిళలు బీఆర్ఎస్ను అసహించుకునేలా నోరు పారేసుకున్నారని అభిప్రాయం వినిపిస్తోంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.